సభ అధ్యక్షులు షరీఫ్ అన్న గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎస్వి దంపతుల వారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా మా మిత్రుడు హనుమంతరెడ్డి గారికి, అదేవిధంగా శివారెడ్డి మిత్రుడు, ఆప్తుడు, శ్రేయోభిలాషి, మీ అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్ననే ప్రేమ్ గారు కూడా అధ్యక్ష పదవి వచ్చిందని విన్నాము. ప్రేమ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి యువతకందరు కూడా ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రావడం ఏదో పిలిచారు, వాళ్ళతో మనకు పని ఉంటుంది, పోవాలా తప్పదని రావడం వేరు, ప్రేమాప్యాయతతో రావడం వేరు. ఈరోజు మీరంతా ఇంత ప్రేమాభిమానంతో సుమారు గంటన్నర సమయం లేట్ అయినా కూడా ఓర్పు సహనంతో ఉన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం, ఇక్కడ ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో ఈరోజు చాలా మంది మాతో నడిచారు. ముఖ్యంగా బాలు, కళ్యాణ్, ప్రవీణ్, రఫీ, ఇంకా రవి, చాలా మంది ఉన్నారు. విజయ్ ఎక్కడ? విజయ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నెముకగా ఈ కాలనీలో, ముఖ్యంగా కర్నూలు నియోజకవర్గంలో వెన్నెముకగా ఈ కాలనీలో ఉన్నటువంటి వ్యక్తి గతంలో. ఇకపోతే ఎన్నో కష్టాలు, ఒక్కొక్క సమయంలో ఏదైనా ఆపద వస్తే ఏ లీడర్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మేము అప్పుడు. ఈరోజు నాతో పాటు కష్టంలో ఉన్నారు, సుఖంలో ఉన్నారు, సంతోషము, బాధలు, ముఖ్యంగా ఎటువంటి పదవులు లేకుండా అవమానాలు కూడా భరించినటువంటి సందర్భాలు చాలా చూసాం మేము. ఈరోజు బాలుకి పడుతున్న కష్టాన్ని ప్రోత్సహిస్తూ ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు ఇంత సదావకాశం ఇచ్చినందుకు మోహన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇకపోతే ముందు ప్రజల్లో తిరిగేప్పుడు, అది స్టూడెంట్స్లో కావచ్చు, ఏదైనా సమస్య మీద కావచ్చు, మేము కాలనీల్లో బయట తిరిగినప్పుడు పదవులు కాదు ముఖ్యం, పేద ప్రజల అభ్యున్నతే మాకు ముఖ్యం అన్నట్టుగా మేము ముందుకెళ్ళాం. పదవుల కోసం మాత్రం రాలేదు. ఈ రోజు పదవులే కావాలనుకుంటే వేరే పార్టీల్లోనో ఇంకో చోటనో ఇంకో చోటనో పోతే పదవులు వచ్చేటివి. పదవులు కాదు ముఖ్యం, పేద ప్రజల అభ్యున్నతే మాకు ముఖ్యమని ముందుకు పోయినాము. అదే విధంగానే కష్టపడుతున్న సమయంలో బాలుని గుర్తించి మోహన్ అన్న గారు ఇంత సముచిత స్థానాన్ని కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బాలుకు ఒక చిన్న విషయం, పదవి అంటే పవర్ కంటే ముందు బాధ్యత ఎక్కువ ఉంటుంది. 10 మందికి సమాధానం చెప్పాలి కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని గతంలో కాకుండా కొంచెం బాధ్యతాయుతంగా నడుచుకుంటూ 10 మంది మెచ్చుకునే విధంగా 10 మందికి అందుబాటులో ఉంటూ, ముఖ్యంగా నీతో నడిచినటువంటి ప్రతి ఒక్క చిన్న పిల్లవాడి కాడి నుంచి పెద్దవాళ్ళకి అందరికి కూడా నీ వంతుగా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాము. ఇంకొక విషయం ఏంటంటే, మోహన్ అన్న గారు, అన్న ఆ పిల్లోడు కొంచెం ఆవేశపడు, కొన్ని రోజులు నేను మోసాను, ఇప్పుడు మీ మీద పెట్టామన్నమాట, మీరు మోయాలి ఇప్పుడు ఆ పని. మీ ఆదర అభిమానాలు, మీ ప్రేమానురాగాలు ఎప్పుడు బాలు పైన ఉంటూ ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్న అందరికీ, నాయకులతో సహా అందరికీ ఒక చిన్న విషయం, ఎదిగే వాడిని ఎదగనిద్దాం. ఒక చెట్టు ఎదుగుతుందంటే దానికి మన చేతనైతే రెండు నీళ్లు పోసి ఎదగనిద్దాం. అది ఎదిగితే ఎంతో మంది ఎన్నో ప్రాణులకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక నాయకుడు ఎదుగుతున్నాడంటే వాడిని ఎదగనిచ్చినామంటే వాడిని నమ్ముకున్నటువంటి వాళ్ళు, వాని చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ.